Hi friends, welcome to my channel. Pappu tomato నా స్టైల్లో చేశాను చూడండి. ముందుగానే పప్పు అనేది మూడు విజిల్స్ పెట్టాను. ఆ పప్పులోనే ఉప్పు కారం అన్నీ వేసుకొని పప్పు పెట్టేశాను చూడండి. విజిల్స్ అయిపోయాక మీకు చూపించాను. అలాగే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని పోపు దినుసులు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లిపాయలు, కరివేపాకు అన్నీ వేసుకొని ఫ్రై చేసుకున్నాను. అలాగే మీడియం సైజ్ టమాటాలు రెండు కట్ చేసి పెట్టుకున్నాను. ఆ ముక్కలు అనేవి ఆనియన్స్లో వేసాను చూడండి. ఇప్పుడు మూత పెట్టుకున్నాం. మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ తర్వాత మూత తీసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. అలాగే టమాటాలకు సరిపోయేటట్టు కొంచెం ఉప్పు వేసుకున్నాను. అలాగే ఒక పావు స్పూన్ కారం కూడా వేసాను. అలాగే టమాటాలకు మాత్రమే సరిపోయేటట్టు చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ వేసుకొని ఒక టూ మినిట్స్ పాటు మనం కలుపుకుందాం. మెత్తగా అయిపోయాయి కదా ఆ టమాటాస్ అనేవి. మనం టమాటాస్ అన్ని మెత్తగా అయిపోయాయి కాబట్టి ఒకసారి కలుపుకోవడం అయిపోయిన తర్వాత టమాటా పచ్చివాసన పోయినంత వరకు కలుపుతూ ఉండాలి. అలాగే మీకు ముందుగానే నేను ఇందాక పప్పు చూపించాను కదా, ఆ పప్పు అనేది ఇప్పుడు కలుపుకొని ఒకసారి పోపులోనే వేసుకుందాం చూడండి ఫ్రెండ్స్. పోపు వేసాం కదా, పోపులో అనేది కళాయిలో వేసేసాను పప్పు. పప్పు వేసుకొని ఒక టూ మినిట్స్ వరకు ఉంచుకుందాం చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఏం చేయాలంటే ఒకసారి కలుపుకుందాం. ఇదంతా కలుపుకోవడం అయిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. ఇంకా చూపిస్తున్నాను, ఇంకా కలుపుతున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇదంతా అయిపోయిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, అయ్యిందని మీకు చెప్తున్నాను. అలాగే మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.